ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
ఆ, సమరస నిర్మలానంద కోన వెంకట సూర్యనారాయణ గారు.
శ్రీ విమలాంబ మల్లేశ్వరి మాంబ సమేత నిర్భయానంద శ్రీ సత్యదాచార్య సద్గురు సార్వభౌముల వారికి, శ్రీ సమరస నిర్మలాత్మ తీర్థ శంకర రామరావాచార్య గురు మహారాజుకి, అధ్యక్షుల వారికి, సభాధ్యక్షుల వారికి, ఈ సభను అధిష్ఠించినటువంటి పెద్దలకు, సోదరిమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ద్వాదశి ప్రణామములు. మనకి ఇంతవరకు కూడా పెద్దలు వారి యొక్క గురుముక్తి ద్వారాగా తెలుసుకున్నటువంటి విషయాన్ని వారి యొక్క అనుభవపూర్వకంగా వారు తెలుసుకున్నటువంటి విధానాన్ని మనకి చక్కనటువంటి ప్రబోధలో సెలవిచ్చినారు. అయితే మనం ఎప్పుడైతే గురువు గురువు గారి దగ్గర వచ్చి ఈ సత్మ సత్యాన్వేషణ గురించి మనం ఎప్పుడైతే విచారణ ప్రారంభించామో ఆ యొక్క బోధ యొక్క క్రమాన్ని మన గురువు గారు దాన్ని సూచించి దానికి సంబంధించినటువంటి దుష్ట దాష్టాంత్రికమైనటువంటి విషయాల్ని మనకి గురుదేవులు ప్రబోధ చేస్తున్నారు. ఏంటంటే అందుకే దానికి ఏమన్నారంటే పెద్దలు, సూటిగను బోధ నామది నాటినది సాలు సాలు నని నీకై నీ నోట నీవు బల్కుదాకను సాటములను చెప్పు సుందును సరినా నా మాట రా గోరుసు మరి నే నీ నోట నూటికొక్కటి సేలు మాట అని తెలియము మాటి మాటికి వట్టి పాటలు ఏమిటికింకా అని చెప్పి మనకి భాగవత కృష్ణ ప్రభుల వారు సెలవిచ్చారు. అయితే మనం తెలుసుకోవాల్సిన విషయాన్ని గురుముఖత తీర్మానం అవ్వాల్సిందే తప్ప ఇక్కడ, ఎందుకంటే తెలు గురుముఖత నువ్వు దేనైతే తెలుసుకున్నావో ఆ తెలుసుకున్నటువంటి విషయాన్ని దృఢమిచ్చి చేసుకోవడానికి పెద్దల యొక్క ప్రబోధనలు ఎప్పుడు కూడా సభల యందు పెద్దలు చెప్పేటువంటి ప్రబోధన విన్నట్లయితే ఆ గురువు దగ్గర నువ్వు ఏదైతే పొందేవో, ఏదైతే తెలుసుకుని గురు ఆచరణలో నువ్వు నిమగ్నం అయ్యే ఆ క్రమాన్ని గ్రహించేటువంటి విధానాన్ని ఆచరించుకున్నావో ఆ ఆచరణ చెదిరిపోకుండా ఈ అచల ప్రబోధనలు ఎప్పుడూ కూడా నిత్యం మనం వింటా ఉన్నట్లయితే ఈ యొక్క భావాన్ని గురువు గారు చెప్పినటువంటి సాంప్రదాయక ఈ సంకల్పరహితమైనటువంటి భావాన్ని మనకు బాగా దృఢపరిచారు. కారణం ఏంటంటే ఎంత చెప్పుకున్నప్పుడు కూడా ఎరుక యొక్క దాని యొక్క పూర్వాపరాలు దాన్ని లేనటువంటిది ఎలా లేదు, ఎరుకని విచారణ చేసి తెలుసుకోవాల్సింది. దానికి ఏమని సెలవు ఇచ్చారంటే పెద్దలు, మొదల శలము నెరిగించదా విదితముగా లేని ఎరుక వివరింతు, అపయం తొడకెరుకను విడిపించదా మదిలో నా మాట నమ్మి మరి వింటివేని, చంచల బుద్ధి మానుంటివేని, పదుగురు నిన్ను చూసి బలి శబాసి త్రోవకెదురునంటూనే చేసేదానైతే. అయితే మొదలు ఏదైతే అచలమైనటువంటిదో దాన్ని నీకు సూచన చేసి దాని యందు నీకు సర్వ జగత్తు రూపంగా నేను వేలు రూపంగా ఏదైతే ఈ జగత్తులో లేనటువంటిది నీకు గోచరించి ఏదైతే భ్రమింపజేస్తుందో దాని గురించి దృష్ట దాష్టాంత్రికాలతో ఈ యొక్క గురుదేవుని యొక్క ప్రబోధన మనకే అయ్యో మహానుభావ జై గురు ఏదైతే మనకి ఉన్నదో ఎంతసేపు కూడా ఈ ఎరుకు యొక్క పూర్వాపరాలు ఎరుకు యొక్క ఉన్నటువంటిది ఒక్క ఎరుక అయినప్పుడు కూడా అది మూడు మూడు భాగాలుగా ఎరుక ఉన్నది. ఎందుకంటే జ్ఞాత, జ్ఞానము, జ్ఞేయము, మూడు యొక్క ప్రక్రియలో కూడా ఎరుక ఉన్నది. ఈ జ్ఞాతలో ఉండి ఇది స్థూల ప్రపంచ స్వరూపం దాల్చుకొని ఉన్నటువంటి ఎరుకను బాగా సాంగోపంగా గురువు దగ్గర మనం చేయవలసిన పని ఏంటంటే విచారణ చేయాలి. ఇది తెలివైనటువంటిది ఏదైతే ఈశ్వరతమైనటువంటి జ్ఞానం ఉన్నదో ఈ జ్ఞానమును ఈ రెండింటిని విచారణ చేస్తే ఈ వీడికి శిష్యుడికి ఏమర్థమైందంటే విచారణలో తీర్మానం ఎలా తెలిసిందంటే ఈ తెలుసుకున్నటువంటి ఈ జ్ఞాత జ్ఞానములో రెండు కలిసినటువంటి వస్తువులు అని చెప్పి ఒక్కటే అని చెప్పి అదే నేనని చెప్పి శిష్యుడికి ఎప్పుడైతే ప్రబోధలో ఉన్నటువంటి విషయం గురువు అవగాహన చేసుకున్నాడో ఆ అవగాహన చేసుకున్న విషయం బాగా దృఢనిశ్చయం చేసుకుని అప్పుడు ఏదైతే చలనం లేకుండా కదిలి లేకుండా ఏదైతే అఖండమైనటువంటి జ్ఞేయమైనటువంటి అఖండ స్వరూపమైనటువంటి గురుతత్వాన్ని శిష్యుడికి గురువు గారు నిర్ధారణ చేసి మనకు రుజువు చేసినటువంటి ప్రమాణాన్ని ఎప్పుడు సర్వకాల సర్వావస్థ ఆచరించుకుని అటువంటి చలనం లేనటువంటి దాన్ని చెలించేటువంటిది ఇదే చలనం రహితమైనటువంటి స్థానాన్ని గురువు మనకు ఎప్పుడైతే సూచించారో అప్పుడు ఈ పెద్దలు చెప్పినటువంటి ప్రబోధం మనకు అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. దానికి ఏమన్నారు ఇక్కడ పెద్దలు ఏం సెలవిచ్చారంటే, పాపములు పుణ్యములు భువి ప్రాప్యంతును ఎరుక చేత భ్రమసిన వారి ప్రాప్యంపవు ఎరుక నెడసిన తాపసులను చిత్తమందు తగ తెలుసుకోనుమి, ఆగామి బోధను లెస్స వినుమి, పాపాలలో శుద్ధ స్ఫటిక సన్నిభమైన ఆపో జ్యోతిని ప్రత్యేగాత్మాని మదిలోన తగ తెలుసుకొనుమి, ఆగామి బోధను లెస్స వినుమి.
ఏదయ్యా అంటే పాపములు పుణ్యములు ప్రాపించును. నీవు ఏదైతే క్రియా సంబంధమైనటువంటి రూపాంతరమైనటువంటి పనులు కానీ సంకల్ప రూపాలు ఏదైతే దాల్చేవో దాని యొక్క సత్ఫలితాన్ని అది మనకి ఇస్తుంది. కనుక ఎరుక చేత భ్రమసిన వాడు ప్రాభింపము ఎరుక నెడసిన అంటే ఇది పాపమని పుణ్యమని ఉద్దేశం లేనటువంటి ఏదైతే గురుతత్వమైనదో ఆ గురుతత్వాన్ని ఎప్పుడు కూడా సేవించుకున్నట్లయితే ఎప్పుడంటే అప్పుడు చెప్తున్నాడు నాగామి బోధ అంటే దీనికి సంకల్పము లేనటువంటి బోధ, ఏ భ్రాంతులు లేనటువంటి ప్రబోధ, ఏదైతే యథార్థమైనదో ఏదైతే సత్యమైనదో అటువంటి సత్య స్థిరమైనటువంటి బోధన చేసి నీకు సర్వభ్రాంతుల ద్వంద్వంతో కూడి భ్రాంతాన్ని భ్రాంతితో రూపమైనటువంటి దాన్ని లేకుండా చేస్తానని చెప్పి గురువు గారు మనకు ఆన తెచ్చారు. కారణం ఏంటంటే గురువు యొక్క ఆజ్ఞల్లో శిష్యుడు ఎప్పుడు కూడా సంచరిస్తూ ఉండాలి. గురువు యొక్క మాటలో, గురువు యొక్క సౌజ్ఞంలో, గురువు ఉండేటువంటి విధానాన్ని, గురువు యొక్క సౌజ్ఞాన్ని ఎప్పుడు శిష్యుడు గ్రహించుకున్నా ఉన్నట్లయితే ఆ యొక్క పరిమాణాన్ని ఎప్పుడు తప్పకుండా ఆ గురువు ఆజ్ఞ అనేటువంటి సంచరించినటువంటి శిష్యుడికి గురువులో ఉన్నటువంటి విశేషమైనటువంటి ఆ మార్గము, ఆ కదిలిగిలేనటువంటి స్థితి, తాను కదులుతో కూడినటువంటి స్థితిలో రెండు కూడా వీడికి సాంగోపంగా అర్థమై విషయావగాహన కలిగి మొట్టమొదట విషయ నిర్ణయరహితమైనటువంటి స్థితి కుదరటానికి చక్కనైనటువంటి మార్గం మన పెద్దలు సెలవిచ్చున్నారు. కనుక ఇటువంటి మార్గంలో మనం ప్రయాణం చేసి మనకు తెలియనటువంటి విషయాలను పెద్దల ద్వారా తెలుసుకోవాలి తప్ప మన ఇక్కడ తోటి సరిపోయింది అని చెప్పి సరిపుచ్చుకుంటే ఇది కుదురుపడేటువంటిది కాదు. ఎందుకంటే మనం తోస్తున్నటువంటి ఏ సంకల్పం తోస్తున్నటువంటి సంకల్పరహితమైనటువంటి స్థితి ఉన్నదో అటువంటి తాను లేనటువంటి జాడ తెలుసుకునేంత వరకు కూడా నిత్యం కూడా విచారణ చేస్తానే ఉండాలి. ఏ విచారణలో ఏం లోపం వచ్చినప్పుడు కూడా భ్రాంతికి మూలమై గురువు గారు పుత్రుడు అయినప్పుడు కూడా సాంప్రదాయం అనిపించుకున్నప్పుడు కూడా ఈ జన్మ మన రహితం కాదని మన సిద్ధాంతం గోచరించింది కనుక అటువంటి సిద్ధాంతాన్ని అనుసరించి మనం ఆ పెద్దల యొక్క ఆచరణలో ప్రయాణం చేసినట్లయితే సాంప్రదాయాన్ని ఉద్ధరించిన వాళ్ళంటూ మనం తరింపజేసుకున్నటువంటి అవుతారని చెప్పి ఎంత తొలి విరమించుకున్నాం. జై సద్గురు మహారాజుకి.